అవని శ్రీకర్ అక్షయ్ కోసం ఊరంతా వెతికి ఇంటికి వస్తారు. నా ఇంటి దేవత గురించి ఏమైనా తెలిసిందా అని వేదవతి అవని శ్రీకర్ని అడుగుతూ ఉంటుంది. ఊరంతా వెతికాము, అక్షయ్ జడ తెలియలేదమ్మా, పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చొచ్చాము అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. బాగా ఆలోచించిన తర్వాత అక్షయ అలాంటి పని చేసి ఉండదు అని నాకు కూడా అనిపిస్తుంది అని వేదవతి అవని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. అప్పుడు అత్తయ్య గారి ప్రాణాలు కాపాడటం కోసం భవానీ దీక్ష తీసుకుంది అక్షయ అని పెద్దిరాజు చెప్తూ ఉంటే ఆనాడు ఆ విషయాన్ని కూడా గుర్తించలేకపోయాను అని వేదవతి అంటుంది. ఆ ఒక్క విషయమే కాదమ్మా, చాలా విషయాల్లో నిర్దాక్షిణ్యంగా ప్రవర్తించావు. నిజం తెలుసుకోకుండా నిర్దాక్షిణ్యంగా అక్షయను ఇంట్లో నుంచి బయటకు గెంటేశావు. నీ పెద్దరికం ఏమైంది? నీ బుద్ధి ఏమైంది? నువ్వు చేసిన దాన్ని తప్పు అనరు, పాపం అనాలి. నదుల్లో స్నానం చేసినా మంచి పనులు చేసినా పాపాలు పోతాయి అంటారు. కానీ నువ్వు ఏం చేసినా నువ్వు చేసిన పాపం పోదమ్మా. మాకు జరగరాని నష్టం ఏదైనా జరిగితే ఆ నష్టాన్ని ఎవరు పూడుస్తారు? నీ వల్ల అంతా జరిగింది అని శ్రీకర్ వేదవతిని అంటూ ఉంటే వేదవతి బాధపడుతూ ఉంటుంది. ప్రసాదరావు కోపంగా శ్రీకర్ వైపు చూస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకో.